భారతీయ రైల్వేలోకి వందే భారత్ స్లీపర్ రైళ్లు అందుబాటులోకి రాబోతున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీ, సరికొత్త ఫీచర్లతో ప్రయాణికులకు ప్రపంచ స్థాయి ప్రయాణ అనుభవాన్ని అందించబోతున్నాయి. ఇంటర్లేస్డ్ కాయిల్ డిజైన్ పాక్షికంగా రైల్వే వ్యవస్థ పనిచేయకపోయినా కంటిన్యూస్ ఏసీని అందిస్తుంది. ప్రయాణికులకు స్థిరమైన, సౌకర్యవంతమైన వాతావరణాన్ని మెయింటైన్ చేస్తోంది. రైల్లో ఒక పార్ట్ విఫలమైనా మిగిలిన వ్యవస్థలు పూర్తి షట్ డౌన్ కాకుండా ఇంటర్లేస్డ్ కన్ఫిగరేషన్ రెసిడెన్సీ కలిగి ఉంటుంది. ఈ కారణంగా కోచ్లో ఏసీ అనేది అలాగే కంటిన్యూ అవుతోంది. కోచ్లలో లైట్లు కూడా వెలుగుతూనే ఉంటాయి. ఇంటర్లేసెడ్ సిస్టంలో మెరుగైన కాయిల్ వినియోగం, పార్ట్ లోడ్ సామర్థ్యం కారణంగా పవర్ను సేవ్ చేస్తోంది. దూర ప్రాంతాలకు రాత్రివేళ ప్రయాణానికి ప్రస్తుతం ఉన్న రైళ్ల స్థానంలో వందే భారత్ స్లీపర్ కోచ్లను దశల వారీగా ప్రవేశపెట్టనుంది. అందుకోసం ఈ సెమీ హైస్పీడ్ రైళ్లను మరింత అధునాతనంగా తీర్చిదిద్దాలని నిర్ణయించింది. కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీతో మరింత వేగం, సౌకర్యంతో వందే భారత్ స్లీపర్ కోచ్ల తయారీ ప్రణాళికను రైల్వే శాఖ ఆమోదించింది. 55,000 కోట్ల విలువైన టెండర్లు ఖరారు. సరికొత్త వందే భారత్ స్లీపర్ రైళ్ల కోసం 1920 కొత్త కోచ్లను భారతీయ రైల్వే నిర్మించనుంది. అధునాతన స్లీపర్ కోచ్లను 2027 నుంచి దశల వారీగా ప్రవేశపెట్టనుంది. కీనెట్ రైల్వే పొల్యూషన్ ఇప్పటికే మహారాష్ట్రలోని లాతూర్లోని కోచ్ ఫ్యాక్టరీలో వందే భారత్ స్లీపర్ కోచ్ల నిర్మాణాన్ని మొదలుపెట్టింది. మరోవైపు వందే భారత్ ఏసీ చైర్ కార్స్కు సంబంధించి ట్రయల్ రన్స్ పూర్తయ్యాయి. ఈ ఏడాది జనవరిలో Research Design and Standards Organisation Jhansi division, Kota డివిజన్తో పాటు అహ్మదాబాద్ నుండి ముంబై కారిడార్తో సహా పలు మార్గాల్లో విస్తృతమైన ట్రయల్ రన్స్ నిర్వహించారు. 28 రోజులకు పైగా జరిగిన ఈ ట్రయల్స్ రైళ్ల పనితీరు, భద్రత, సౌకర్యాల స్థాయిలను అంచనా వేసింది. ట్రయల్స్లో 180 కిలోమీటర్ల వేగాన్ని సాధించాయి. సుదూర మార్గాల్లో ప్రయాణ సమయాన్ని గణనీయంగా తగ్గించనున్నాయి. 16 కోచ్ కాన్ఫిగరేషన్లో AC 3, AC 2, first AC కోచ్లు ఉన్నాయి. వీటిలో అధునాతన లక్షణాలు, భద్రతా ఫీచర్లు ఉన్నాయి. భారతీయ రైల్వే 10 వందే భారత్ స్లీపర్ రైళ్లను అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తోంది. 24 కార్ల కాన్ఫిగరేషన్ గల రైళ్లు 2026-27 వరకు అందుబాటులోకి రానున్నాయి. ఈ రైళ్లు దేశ మౌలిక సదుపాయాలను ఆధునీకరించడంలో కీలక పాత్ర పోషించనున్నాయి. విమానం తరహా సౌకర్యాలు. వందే భారత్ స్లీపర్ రైల్లో విమానం తరహా సౌకర్యాలు ఉంటాయి. ఒకేసారి 823 మంది ప్రయాణించే అవకాశం ఉంటుంది.
ఇందులో first AC coach, 4 second AC కోచ్లు, 11 థర్డ్ ఏసీ కోచ్లు ఉంటాయి. ఇక ఈ రైల్లో ప్రత్యేకమైన ఫైర్ సేఫ్టీ వ్యవస్థ ఉంటుంది. ప్రతి బెర్త్ దగ్గర ఎమర్జెన్సీ స్టాప్ బటన్స్ ఉంటాయి. ప్రయాణికులు అత్యంత విలాసవంతంగా ప్రయాణించేలా బెర్తులను మెరుగైన కుషన్తో రూపొందించారు. అప్పర్ బెర్తులు ఎక్కేలా మెట్లు ఏర్పాటు చేశారు. ఇక ఈ రైల్లో బయో వాక్యూమ్ టాయిలెట్లు ఉంటాయి. బటన్ నొక్కకుండానే నీళ్లు వచ్చేస్తాయి. టచ్ ఫ్రీ ఫిట్టింగ్లు, hot water shower cubicles, automatic డోర్లు ఉంటాయి. ఒక కోచ్లో నుంచి మరో కోచ్లోకి వెళ్లేందుకు ఆటోమేటిక్ డోర్లు ఉన్నాయి. ఛార్జింగ్ సాకెట్లతో పాటు ప్రయాణికులకు వెచ్చదనాన్ని ఇచ్చేలా కోచ్ హీటర్లు, చల్లదనం కోసం ఏసీలు ఉంటాయి. ప్రతి కోచ్లో ఎమర్జెన్సీ ట్యాగ్ బ్యాక్ యూనిట్ ఉంటుంది.